ఏలూరులో కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి పశ్చిమగోదావరి జిల్లా నాయకులు కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశానికి విచ్చేసిన ఏపీపీసీసీ అధ్యక్షురాలు షర్మిలకి ఘన స్వాగతం లభించింది. ఉమ్మడి పశ్చిమగోదావరి జిల్లా పార్టీ అధ్యక్షులు రాజనాల రామ్మోహన్ రావు గారి అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న షర్మిల మాట్లాడుతూ రాహుల్ గాంధీ ప్రధాని అయ్యాక మొట్టమొదటి సంతకం ప్రత్యేక హోదాపై పెడతారని తనకు హామీ ఇచ్చారని తెలిపారు. విడిపోయే సమయంలో 1,80,000 కోట్ల రూపాయలు అప్పులు ఉండగా చంద్రబాబు నాయుడు జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత 8 లక్షల కోట్లు అప్పు చేశారని ఆరోపించారు.
తెచ్చాడా అంటే లేదు, మాకు డబ్బులు ఇవ్వండి మేమే కట్టుకుంటామన్నాడు. 15,000 కోట్ల రూపాయలు ఇప్పించుకున్నట్టున్నాడు. కానీ పోలవరం ప్రాజెక్టు మాత్రం పూర్తవ్వలేదు. ఎప్పుడో 2018లోనే పోలవరం ప్రాజెక్టు కట్టి చూపిస్తానని గొప్పలు చెప్పుకున్న చంద్రబాబు గారు ఈ రోజు వరకు పోలవరం ప్రాజెక్టు పూర్తి కాలేదు. పోలవరం ప్రాజెక్టు పూర్తయితే మనకు ఏ పెద్ద పరిశ్రమలు రాకపోయినా అన్నపూర్ణలాగా మన రాష్ట్రం మొత్తం అగ్రికల్చర్ మీదే బతికేయచ్చు. అంత గొప్ప ప్రాజెక్ట్, మొత్తం సౌత్ ఇండియాలోనే అతి పెద్ద ప్రాజెక్టు, అతి బ్రహ్మాండమైన అద్భుతమైన ప్రాజెక్టు పోలవరం ప్రాజెక్టు. పోలవరం ప్రాజెక్టు కట్టాలి అని జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక 2020-21 కల్లా పూర్తి చేస్తానని చెప్పారు. తీరా చూస్తే 55,000 కోట్ల రూపాయలు ప్రాజెక్టు కాస్ట్ అన్నారు. కానీ టీఎంసీ ఏమో తగ్గించారు సగానికి సగం. పోనీ అలాగైనా కట్టారా అంటే 8 లక్షల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చారు. కానీ ఆ 55,000 కోట్లు పోలవరానికి పెట్టలేకపోయారు. పోలవరం ఏమో పూర్తి కాలేదు. స్పెషల్ స్టేటస్, మన రాష్ట్రానికి స్పెషల్ స్టేటస్ వస్తే ఎన్నో పెద్ద పరిశ్రమలు వచ్చేవి. ఎందుకంటే ట్యాక్స్ డిడక్షన్స్ వస్తాయి, ఇన్సెంటివ్స్ వస్తాయి, పెద్ద పెద్ద పరిశ్రమలు వస్తాయి, మంచి ఉద్యోగాలు వస్తాయి. కానీ స్పెషల్ కావాలి అన్న ఇంగితము అధికారంలో ఉన్న వాళ్ళకి ఎందుకో అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా మర్చిపోతున్నారు. చంద్రబాబు గారేమో స్పెషల్ స్టేటస్ కోసమే పొత్తు పెట్టుకున్నానని చెప్పాడు. కానీ అధికారంలోకి వచ్చాక ఆ స్పెషల్ స్టేటస్ కోసం కొట్లాడిన వాళ్ళను సైతం కేసులు పెట్టాడు, జైల్లో పెట్టాడు. జగనన్న గారేమో ప్రతిపక్షంలో ఉన్నన్ని రోజులు స్పెషల్ స్టేటస్ పాట పాడాడు, సాగదీసి రాగదీసి పాట పాడారు. ఆ తర్వాత ఎన్నో నిరాహార దీక్షలు చేశారు. పోలవరం ప్రాజెక్టు స్పెషల్ స్టేటస్ మనకు ఎందుకు రాదు అని చంద్రబాబు గారిని నిలదీసి మొత్తం 25 మంది ఎంపీలను రాజీనామా చేపిద్దాం, మూకుమ్మడి రాజీనామాలు చేపిస్తే బీజేపీ ప్రభుత్వం ఎందుకు ఇవ్వదో చూద్దాము స్పెషల్ స్టేటస్ అన్నాడు ఆ రోజు జగనన్న గారు. తీరా ముఖ్యమంత్రి అయినాక పోనీ జగనన్న గారు ఏమైనా